హాయ్ అండి, welcome to my channel సుమతో ముచ్చట. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. సో నేను వరలక్ష్మి పూజ కోసం కొన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కలశం పైన పెట్టడానికి బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చూపించాను కదా. నేను ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు కొన్ని పేపర్ ప్లేట్స్ అయితే ఇంట్లో కనిపించాయి. సో వాటిని యూజ్ చేసి నేను ఇక్కడ ఒక డెకరేటివ్ పీస్ అయితే రెడీ చేస్తున్నాను. నేనేం చేశాను, ఎలా చేస్తున్నాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. అండ్ వీడియో చూస్తూనే మీరు ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోగలరు. దీనికోసం నేను two different colour paper plates అయితే తీసుకున్నాను. ఒకటి గ్రీన్ కలర్ అండ్ ఒకటి సిల్వర్ కలర్. సో మీ దగ్గర పేపర్ ప్లేట్స్ లేకపోతే చార్ట్స్ అయినా తీసుకోండి, చార్ట్స్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వునైతే ఈ పేపర్ ప్లేట్స్ యూస్ చేసి నేనైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను six silver colour paper plates and two green colour paper plates అయితే యూస్ చేశాను. మీకు కావాలంటే పింక్ కలర్ చార్ట్తో అయినా మీరు ఈజీగా ట్రై చేయొచ్చు. ఈ ప్రాసెస్లో నేను మెయిన్ వాడేది చార్ట్ కానీ లేకపోతే పేపర్ ప్లేట్స్ కానీ సిజర్స్, గమ్ అండ్ స్టాప్లర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ ప్రాసెస్ కోసం నేను త్రీ డిఫరెంట్ సైజ్ ప్లేట్స్ అనేవి తీసుకున్నాను. ఆల్రెడీ చూసారు కదా. ప్లేట్ని పెట్టి పేపర్ మీద రౌండ్గా మనమైతే డ్రా చేసుకుని దాన్ని అయితే రౌండ్గా సిజర్స్తో కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లోనే త్రీ డిఫరెంట్ సైజెస్ కూడా మనం నీట్గా కట్ చేసుకోవాలి. రౌండ్స్ కట్ చేసిన తర్వాత ఈచ్ ప్లేట్ టూ పేపర్స్ అయితే కట్ చేసాం కదా, సో అవి నీట్గా స్టిక్ చేసుకోవాలన్నమాట. టూ ఎండ్స్ కూడా సేమ్ కలర్ వచ్చేటట్టు స్టిక్ చేశాను. స్టిక్ చేసిన తర్వాత హాఫ్కి అయితే ఫోల్డ్ చేసి దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. చేసుకుని వీడియోలో చూస్తున్నట్టుగా మనమైతే సిజర్స్తో కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి పెటల్స్లా అయితే ఫామ్ అవుతాయి. టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మనమైతే పేపర్ని పెటల్లా కట్ చేసుకోవాలండి. ఆల్రెడీ చూసారు కదా, చూస్తున్న దాన్ని నీట్గా మనమైతే ఫోల్డ్ చేసుకోవాలి. ఒక ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుని గ్లూతో స్టిక్ చేసుకోవాలి. బట్ ఇక్కడ ఇది పేపర్ ప్లేట్ పైన కవర్ ఉండటం వల్ల గ్లూ అయితే స్టిక్ అవ్వలేదు నాకు. ఇదే ప్రాసెస్లో చార్ట్ యూస్ చేస్తే ఖచ్చితంగా స్టిక్ అవుతుంది. టూ ఎండ్స్ని కూడా అలా ఫోల్డ్ చేసి నేనైతే స్టాప్లర్తో పిన్ చేసుకుంటున్నాను. ఎవ్రీ ఎండ్ని కూడా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేస్తూ పిన్ చేసుకోవడమే మొత్తం అన్ని ఎండ్స్ని కూడా. ఇప్పుడైతే మనకి స్టార్ షేప్లో అయితే ఫామ్ అయిపోయింది కదా. మిగిలిన టూ డిఫరెంట్ సైజ్ పేపర్ ప్లేట్స్ని కూడా ఇదే విధంగా మనమైతే ఫామ్ చేసుకోవాలి. అన్నీ నేనైతే ప్రిపేర్ చేసినవి చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ స్టార్స్ని అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎండ్స్ నీట్గా కనిపించేలాగా లోపల రౌండ్ సర్కిల్ అనేది నెయిల్స్తో నేనైతే గీస్తున్నానండి. అప్పుడు మనకి ఆ ఫ్లవర్ లుక్ అనేది వస్తుంది అనమాట. నీట్గా లోపల రౌండ్ అయ్యేదాకా మనం పెటల్స్ అనేవి అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ని ఫామ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన టూ సైజెస్ స్టార్స్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అన్ని స్టార్స్ని మనమైతే అడ్జస్ట్ చేసిన తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి మనమైతే స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి కదలకుండా. ఫోల్డింగ్స్ ఎంత నీట్గా వస్తే షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, సెకండ్ది కూడా ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి పెటల్స్ అనేవి క్రాస్గా పెట్టుకోవాలి. అంటే కింద పెటల్స్కి మిడిల్లో పైన వచ్చే పెటల్ రావాలన్నమాట. అలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లవర్ షేప్ అనేది ఫామ్ చేసుకోవాలి. ఫామ్ అయిన తర్వాత నీట్గా స్టాప్లర్తో అయితే పిన్ చేసుకోవాలి. ఫస్ట్ టూ ప్లేట్స్ అయితే నేను పిన్ చేస్తున్నాను కదలకుండా. అదే చార్ట్తో ప్రిపేర్ చేస్తే గ్లూతో మిడిల్లో మనం స్టిక్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ స్టిక్ అవ్వటం లేదు కాబట్టి నేనైతే పిన్ చేస్తున్నాను. పిన్స్ బయటికి కనిపించకుండా లోపల పక్క నీట్గా పిన్ చేసుకోవాలి. నీట్గా ఊడకుండా మనమైతే ఈచ్ పెటల్ని స్టాప్లర్తో పిన్ చేసుకుంటూ మనం ఫామ్ చేసుకోవాలి. సో సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు పైన కూడా ఇంకొక పెటల్ పెట్టి నేనైతే స్టాప్లర్తో పిన్ చేస్తున్నాను. చూసారు కదా వీడియోలో, నీట్గా పెటల్స్ అనేవి క్రాస్ ఫార్మాట్లో మనం పెట్టుకొని పిన్ చేయాలి. పిన్ చేశాక మనకైతే ఫ్లవర్ రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు కింద బేస్ గ్రీన్ కలర్లో లీవ్స్ కోసం నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్ పేపర్ ప్లేట్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం రౌండ్ పెద్దది తీసుకోవాలి. ఆల్రెడీ త్రీ సైజెస్ తీసుకున్నాం కదా, ఇది వాటికన్నా పెద్ద సైజులో ఉండాలి. దానికోసం నేను పేపర్లో మిడిల్లో ఉన్న రౌండ్ అయితే సిజర్స్తో కట్ చేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్లో టూ పేపర్స్ని గ్లూతో స్టిక్ చేసుకోవాలి, ఎండ్స్ అనేవి ఊడకుండా నీట్గా. అండ్ మనం సేమ్ అదే ప్రాసెస్లో స్టార్ని అయితే ఫామ్ చేసుకోవాలి. మెయిన్ అన్ని పేపర్ ప్లేట్స్కి ఒకటే ఫార్మాట్ అయితే యూజ్ చేసాం కదా, అది స్టార్ ఫార్మాట్. చాలా డిఫరెంట్ మోడల్స్లో లోటస్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. బట్ ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయగలిగే ప్రాసెస్ ఇది. సో టూ పేపర్స్ని అయితే నీట్గా స్టిక్ చేసేసాను కదా, టూ ఎండ్స్ కూడా మొత్తం నీట్గా స్టిక్ అయిపోయి. సో రివర్స్ చేసినా కూడా మనకి సేమ్ కలర్ అనేది కనిపించడం కోసమే నేను టూ పేపర్స్ అయితే స్టిక్ చేస్తున్నాను. ఫస్ట్ కూడా సేమ్ అదే ప్రాసెస్ చేశాను. సో ఇప్పుడు ఫోల్డింగ్స్ అయితే చేస్తున్నాను. ఫోల్డింగ్స్ చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సిజర్స్తో కట్ చేస్తున్నాను. కట్ చేశాక పెటల్స్ అయితే ఫామ్ అయ్యాయి కదా. సో సేమ్ ప్రాసెస్లోనే ఇప్పుడు ఫోల్డింగ్స్ అయితే చేసి పిన్ అయితే చేసేసాను. సో స్టార్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం ఈ ఫ్లవర్కి అనేది స్టాప్లర్తో పిన్ చేసుకోవాలి. అప్పుడు మనకి కింద లీవ్స్ అండ్ పైన ఫ్లవర్ అనేది ఫామ్ అవుతుంది.
ఊడకుండా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పెటల్స్ని లోపలికి రౌండ్గా ఫోల్డ్ చేస్తున్నాను, అప్పుడు మనకి లీఫ్ షేప్లో ఫామ్ అవుతుందని. అండ్ లోపల సర్కిల్ కూడా నీట్గా ఫామ్ అవుతుంది, చూసారు కదా. సో సేమ్ అదే ప్రాసెస్లో మనమైతే క్రాస్ ఫార్మాట్లో పెట్టుకొని పెటల్స్ని నీట్గా మనం పిన్ చేసుకోవాలి. మనమైతే పెటల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా పిన్ అయితే చేసుకోవాలి. ఇలా పిన్ చేసుకోవడం వల్ల పేపర్ అనేది ఊడకుండా ఉంటుంది. ఈచ్ పెటల్ని కూడా మనం పిన్ చేసుకుంటే కొంచెం స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను పిన్ చేస్తున్నాను కదా, ఇలా పిన్ చేశాక మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేను కొంచెం లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను ఫ్లవర్ లుక్ కోసం. చూసారు కదా ఎంత బౌన్సీగా బాగా ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ లోటస్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. సో కావాలంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొక మెథడ్ కూడా చూపిస్తున్నాను, ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. నేను పెటల్స్ అన్నీ కూడా లోపల రౌండ్గా ప్లేట్ లాగా అయితే నేను స్టాప్లర్తో పిన్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, లోపలైతే రౌండ్గా పెటల్స్ అన్నీ ఫార్మ్ అయిపోయాయి కదా. సో మిగిలిన అవుటర్ సైడ్ పెటల్స్ని కూడా కొంచెం దగ్గరగా ఫామ్ చేస్తున్నాను అండ్ స్టాప్లర్తో పిన్ చేసుకుంటూ వస్తాను అనమాట. అప్పుడు మనకి ఒక బౌల్ షేప్లో ఈ lotus flower అనేది ప్రిపేర్ అవుతుంది. కొంచెం దగ్గరకు తీసుకోవాలి, మరీ దగ్గరకు కాకుండా చిన్న ఎండ్ ఉంటుంది, ఆ టూ ఎండ్స్ని కూడా మనం స్టాప్లర్తో పిన్ చేయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో బయట ఉన్న లీవ్స్ని కూడా మనమైతే నీట్గా పిన్ చేసుకోవాలి. ఈచ్ పెటల్ని కూడా పిన్ చేయాలన్నమాట. లోపల పెటల్స్ అయితే అయిపోయి ఇప్పుడు నేను బయట ఉన్న గ్రీన్ లీఫ్ పెటల్స్ని కూడా పిన్ చేస్తాను. అండ్ అంతలోపు ఏం చేస్తున్నానంటే ఇవి కొంచెం ఫ్లవర్ లుక్ కోసం పెన్ తీసుకొని పేపర్ని అయితే కొంచెం రొటేట్ చేస్తున్నాను. అప్పుడు పెటల్స్ అయితే నీట్గా షేప్లో అయితే ఫామ్ అవుతున్నాయి, చూసారు కదా. సేమ్ ఇదే ప్రాసెస్లో పెటల్స్ అన్నీ కూడా మనం నీట్గా ఫామ్ చేసుకోవాలి. లోపల పెటల్స్ని కూడా ఇదే ఫార్మాట్లో నేను నీట్గా రోల్ చేస్తున్నాను. అండ్ అవన్నీ ఒక ఫ్లవర్ పెటల్స్ లాగానే నీట్గా కనిపిస్తాయి. ఇది సిల్వర్ కలర్ అవ్వటం వల్ల మీకు అలా కనిపిస్తుంది, బట్ అదే కలర్ పేపర్ అయితే ఇంకా చాలా నీట్గా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో గ్రీన్ కలర్ పేపర్ ప్లేట్ని కూడా నీట్గా రోల్ చేసుకుంటున్నాను. ఇది కింద వైపుకే రోల్ చేస్తున్నాను కదా, అప్పుడు మనకి లుక్ అనేది సేమ్ లీవ్స్లోనే కనిపిస్తుంది అనమాట. సో నీట్గా రోల్ అయితే చేసేసుకున్నాను ఈచ్ పెటల్ని కూడా. ఇప్పుడు లుక్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు లీవ్స్ని కూడా లైట్గా దగ్గరకు తీసుకొచ్చి పిన్ అయితే చేస్తున్నాను. అప్పుడు లీవ్స్ కూడా కొంచెం ఎలివేట్ అవుతాయి అన్నమాట, పైకి కొంచెం బౌన్సీగా కనిపించడం కోసం. లీవ్స్ మధ్యలో ఫ్లవర్ ఉన్నట్టుగా లీవ్స్ కూడా నీట్గా ఎలివేట్ అవుతాయి. ఈ దగ్గరగా పెట్టేసి పిన్ చేస్తే లుక్ అనేది బాగోదు. చాలా చిన్నగా ఒక దాని మీద ఒకటి పెట్టి బౌల్ షేప్లో అయితే మనం ఫామ్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే అన్నీ పిన్ చేసేసాను, చూపిస్తున్నాను. ఒక సిల్వర్ ప్లేట్ లానే మీకు కనిపిస్తుంది కదా. అదే కలర్ పేపర్ తీసుకుంటే ఇంత నీట్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను కలసం పెట్టి చూపిస్తున్నాను కదా, ఎంత బాగుందో లుక్. సింపుల్గా కలసం డెకరేట్ చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.